శ్రీశైలం జలాశయం నిండుకుండలా మారింది. జూరాల ప్రాజెక్టు నుంచి భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. 15 రోజులుగా ఎగువ ప్రాంతాల నుంచి వరద నీరు భారీగా వచ్చి చేరుతుండటంతో శ్రీశైలం డ్యాం వరద నీటితో కలకలలాడుతుంది. గంట గంటకు వరద నీరు భారీగా పెరగటంతో ప్రాజెక్టులోని నీటి మట్టం గంట గంటకు పెరుగుతుంది. ఎగువ ప్రాంతాలైన జూరాల, సుంకేసుల ప్రాజెక్టు గేట్లు ఎత్తడంతో శ్రీశైల జలాశయానికి 3,43,888 క్యూసెక్కుల వరద నీరు వచ్చి చేరుతుంది. అయితే శ్రీశైలం ప్రాజెక్టు పూర్తిస్థాయి నీటి మట్టం 885 అడుగులు కాగా ప్రస్తుతం జలాశయంలో 863.40 అడుగులకు చేరుకుంది. పూర్తిస్థాయి నీటి నిల్వ సామర్థ్యం 215 టీఎంసీలు కాగా ప్రస్తుతం 116.82 టీఎంసీలకు చేరుకుంది. దీంతో శ్రీశైలం కుడి ఎడమ జల విద్యుత్ కేంద్రంలో విద్యుత్ ఉత్పత్తి కొనసాగుతుంది. ఈ రోజు సాయంత్రానికి వరద ఉధృతి పెరిగే అవకాశాలున్నాయి.
10 రోజులుగా కురుస్తున్న వర్షాలకి కృష్ణానదిలో ప్రవాహం బాగా గణనీయంగా పెరగడంతో శ్రీశైలం డ్యాంలోకి ఇన్ఫ్లోస్ మొదలవడం జరిగింది. ప్రస్తుతం మనకి శ్రీశైలం రిజర్వాయర్లో 860 అడుగుల లెవెల్లో వాటర్ స్టోర్ అయ్యి ఉంది. 100 టీఎంసీలు, 100 టీఎంసీలు నీరు నిల్వ ఉండడం జరిగింది. ఈ ప్రవాహాల్లో మనకి ముఖ్యంగా జూరాల నుంచి 2,23,000 క్యూసెక్లు ఈరోజు వస్తూ ఉంది. అలాగే తుంగభద్ర డ్యామ్ నుంచి రిలీజ్ చేసిన 90,000 క్యూసెక్లు మనకి సాయంత్రానికి కానీ రేపు ఉదయానికి కానీ చేరతాయని భావిస్తున్నాము. ఈ ప్రవాహాలు ఇలాగే కంటిన్యూ అవుతాయని మనకి ఒక వారం రోజుల్లో శ్రీశైలం పూర్తిగా నిండి కిందకి నాగార్జున సాగర్కి నీరు విడుదల చేయడం జరుగుతుంది. 24 గంటల డ్యూటీలు రేపటి నుంచి వేయడం జరుగుతుంది. 24 గంటలు కూడా డిపార్ట్మెంటల్ సిబ్బంది డ్యామ్ వద్ద అవైలబుల్గా ఉండి వాటర్ లెవెల్ మానిటర్ చేసుకుంటూ డ్యూటీలకి అటెండ్.